అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కొరిటెపాడు సెంటర్ అండి, కొరిటెపాడు లైన్ అనమాట. బార్కి మనం స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట ఈ బండి అనేది. ఒకప్పుడు పూర్వం రోజుల్లో ఉమ్మడి ఫ్యామిలీస్ తోటి ఏదైనా వ్యాపారం బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఎంతో ఐకమత్యంతో ఎంతో అభివృద్ధి చెందేవాళ్ళండి. అలాగే ఈరోజు కూడాను వీళ్ళు ఉమ్మడిగా ఫ్యామిలీ అంతా కూడాను చక్కగా ఐకమత్యంతో ఉండి రన్ చేసుకుంటున్నారనమాట. రోడ్డు ప్రక్కనేనమాట అండి టిఫిన్ సెంటరు. ఎంత రుచిగానో అద్భుతంగా ఉన్నది. వాళ్ళ ఓనేనమాట. భార్యాభర్తలు పిల్లలతోటి చక్కగా ఒకళ్ళకొకళ్ళు ఆడుతూ పాడుతూ చలోక్తులు విసురుకుంటూ చక్కగా చేసుకుంటున్నారనమాట అండి. ఒకరికొకరు సామరస్యంతో అలాగే సఖ్యతతోటి చక్కగా చేసుకుంటే ఏ వ్యాపారమైనా సరే చక్కగా అభివృద్ధి చెందుతుందండి. ఇక ఇప్పట్లో నేను చూస్తున్న వీడియోస్లో వీళ్ళది ఒక ప్రత్యేకత ఉన్నదండి. చక్కగా కుటుంబ సభ్యులంతా ఉండి ఉమ్మడిగా కష్టపడుతున్నారనమాట. వీడియోలోకి వెళ్ళిపోదామా?
నమస్తేనండి. మనం వచ్చేసి ఇక్కడ కొరిటెపాడు లైన్ అండి, మ్యాక్స్ కాంప్లెక్స్ ఎదురుగానమాట ఈ టిఫిన్ బండి అనమాట. అన్ని రకాల వెరైటీలు ఉన్నాయి. బాగా రద్దీగా ఉన్నారండి. మొత్తం కూడా ఉదయం పూట అనమాట.
స్వాములు.
స్వాములు స్వాములు మెయింటైన్ చేస్తున్నారు. చాలా నీట్ గా ఉన్నది, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. చాలా పరిశుభ్రంగా ఉన్నది అనమాట. అన్ని వెరైటీలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. వడలు, బోండాలు, పూరి, అలాగే దోశ మొత్తం ఉన్నాయి అన్నమాట.
దా
ఇక్కడ వచ్చేసేసి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే రేట్స్ కూడా రీజనబుల్ గా ఉన్నాయండి. చూసారు ఇక్కడ మొత్తం కూడా.
పార్సల్ కట్టేసి
స్వామి, మీ దగ్గర ఏమేమి ఉన్నాయండి?
చెప్పండి.
ఏమేమి టిఫిన్లు ఉన్నాయండి?
మా దగ్గర ఇడ్లీ, వడ, మైసూర్ బోండా, పూరి, పెసరట్టు, మినపట్టు, ప్యూర్ వెజ్తో ఈ సీజన్లో మాకందరూ అయ్యప్ప స్వాములకి ప్యూర్ వెజిటేరియన్తో మేము అందరం మాలేసుకుని ఉంటామండి. గత పది సంవత్సరాల నుంచి పెడుతున్నాం ఇక్కడ. మా దగ్గర క్వాలిటీ క్వాంటిటీతో ఇస్తాం. ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వాములు కానీ, విడి భక్తులు కానీ, కార్తీక మాసంలో కానీ అందరూ వస్తారు. ఆర్డర్ పై కూడా సప్లై చేయగలుగుతామండి.
స్వామి రేట్లు ఎట్లా ఉంటాయి స్వామి చెప్పండి ఒకటి ఒకటి.
నార్మల్ రేట్ సార్, మూడు ఇడ్లీ ఇరవై రూపాయలు, మూడు గారె ఇరవై రూపాయలు, మూడు బోండా ఇరవై రూపాయలు, దోశ ఏదైనా సరే ఇరవై ఐదు రూపాయలు, ఉప్మా అయినా ఉల్లిపాయ అయినా ముప్పై ఐదు రూపాయలు, రెండు పూరి అయితే ముప్పై ఐదు రూపాయలు, ఒక పూరి అయితే ఇరవై రూపాయలు. ఇంకా ఆర్డర్ ఇస్తే దాని క్వాంటిటీ బట్టి ఉంటాయండి. టమాటా చట్నీ, మామూలు చట్నీ, పుదీనా చట్నీ ఫేమస్. పూరీలోకి ఉల్లిపాయ తినకుండా సాముల కోసం ప్రత్యేకంగా పప్పు చేస్తామండి. ఇది మా ప్రత్యేకత. ఇప్పుడు బాబాయ్ నీకు దోశ ఎవరికి ఇది? పెసరట్టు.
ఇడ్లీలు రెండు ప్లేట్లు.
బాబాయ్ ఒక దోశ ఇచ్చే అందులో
అదిగో ఒకటిగో
ఇదా
స్వామి మీ డ్యూటీ ఏంది స్వామి అక్కడ?
ఏదో ఒకటి ప్లేనేగా.
అబ్బా ఏ ఏ పైన ఓనరు మరేంది
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు స్పీచ్.
చెప్పు స్వామి.
ఏం మాట్లాడాలి సార్?
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఎట్లా ఉంది వ్యాపారం? బాగుంది, ప్రమాణం ఉందా?
బ్రహ్మాండంగా ఉందండి.
పిండి అటు చూపించండి. పిండి ఏం దూసేస్తున్నారు అసలు?
ఇదేం దోశ అమ్మా?
పెసర దోశ
పెసర దోశ. ఇది ఎట్లాగా రేటు?
ప్లేట్ ముప్పై రూపాయలు అండి.
ఆహా,
Sri Prabha
అమ్మ అమ్మ స్వామి ఇడ్లీ పెట్టమను.
మీరే చేసుకుంటారా?
మొత్తం
మొత్తం మీరే, వర్కర్స్ లేకుండా? Whole family. Okay. సాయంత్రం కూడా పెడతారు స్వామి, ఉదయం పూటేనా?
ఓన్లీ ఉదయం.
ఓన్లీ ఉదయమే. ఉదయం ఎన్ని గంటలకు వస్తారు స్వామి?
పొద్దున్నే ఫోరింటికి వస్తాం, ఏడింటికల్లా రెడీ అయ్యిద్ది.
ఓకే, ఏడు గంటలకు స్టార్ట్ అయిపోయింది వ్యాపారం. ఓకే, బాగా కార్తీక మాసంలో స్వాములు అందరూ వస్తారు ఎక్కువ శాతం కదా? మీరు స్వాములు కాబట్టి వాళ్ళు తగ్గట్టు మీరు వ్యాపారం చేస్తారు.
ముందు పరిశు పరిశుభ్రంగా ఉంటుంది కాబట్టి, శుభ్రంగా ఉంటుంది కాబట్టి స్వాములందరూ కూడా విజిట్ చేస్తారు. అవునా?
అవును.
అవును. పైపచ్చి స్వాములు కదా, వాళ్ళకి నీట్గా ఉండాలి కదా చక్కగా. ఇంకా ఈ స్వామి కూడా చక్కగా నీట్గా ఆ స్నానం అది చేసి నీట్గా ఉంటేనే కదా చూసేది.
వాళ్ళ అమ్మగారు
రెడీ. బట్టి ముందు మేము టిఫిన్ చేస్తాం, తర్వాత ఇడ్లీ పెట్టాలా?
ఎన్ని గంటల దాకా ఉంటారు స్వామి?
పదకొండు పదకొండు పన్నెండు వరకు ఉంటాం.
పదకొండు పన్నెండు.
మార్నింగ్ ఐదు మార్నింగ్ ఐదు గంటలకు వస్తామండి. ఆరున్నర ఏడు గారు టిఫిన్ రెడీ అవుతుంది. పదకొండు గంటల వరకు ఉంటాము. ఓన్లీ మార్నింగ్ వరకే చేస్తామండి, మేము ఈవినింగ్ చేయమండి, చెప్పెట్టామండి.
ఈవినింగ్ అసలు బెటర్.
ఇప్పుడు పదేళ్ళ నుంచి కూడా మేము ఇక్కడ రన్ చేస్తున్నాము. ఓన్లీ మార్నింగ్, ఈవినింగ్ ఉండదు.
పిండులు అవి మంచిగా ఉంటాయండి పిండి.
మేమంతా సొంతం అండి. ఇక్కడ వర్కర్స్ అనే వాళ్ళు ఎవరు ఉండరండి. మా మిస్సెస్, నేను, మా అబ్బాయి, మా తమ్ముడు, మేము మా కుటుంబం వరకే చేస్తామండి. వర్కర్స్ ఎవరు బయట వాళ్ళు ఎవరు ఉండరు.
పిండి కూడా మినప చక్కగా వాడతారండి?
మొత్తం మేము సొంతంగా మేము ఇంట్లో వేసుకొని మేము పూరి పిండి కలుపుకొని మేము సొంతంగా చేస్తుంటామండి. మేము ఆ పూరి కూడా క్వాంటిటీ అన్ని క్వాంటిటీ తెచ్చి వాడతాం. చూస్తున్నారు కదా మీరు, టేస్ట్ టేస్ట్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది.
బ్రాండెడ్ వాడతారండి అన్నీ?
బ్రాండ్ని బ్రాండెడ్ అండి
క్వాలిటీ
మినపప్పు కానీ
అంతా అంతా కాదు పది.
అంత. ఆయిల్ ఏం వాడతారండి?
గోధుమ పిండి,
మేము ఆయిల్ వచ్చేసి దోశలకు వచ్చేసి సన్ఫ్లవర్ అది తెచ్చే వాడతామండి.
సన్ఫ్లవర్.
మామూలుగా పూరికి మాత్రం రుచి గోల్డ్ వాడతామండి.
Okay okay.
దోశ వరకు సన్ఫ్లవర్ వాడతామండి, పూరి వరకు రుచి గోల్డ్ వాడతాం.
నూనె కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఫ్రెష్గా.
చూసుకో మేము ఫ్రెష్. అసలు మా దగ్గర ఆయిల్ మేము కొద్ది కొద్దిగానే తెస్తాము, కొద్దిగా మేము సొంత తయారండి. మా ఇంట్లో మా దగ్గర టిఫిన్ చేస్తే ఇంట్లో చేసినట్టు ఉంటుంది అంటారు కస్టమర్లు.
అదే ఇంటి రుచులు.
ఇంటి రుచి
ఇంటి రోజు.
ఓకే, ఇంటి రుచుల్లాగా చక్కగా ఉంటుంది.
అవును, అదిగోండి పూరి తయారు చేస్తారు.
కలపాలా?
పూరి చేస్తున్నారు, గుమ్మగుమ్మలాడిపోతున్నాయి చూసారా? కాలే కాలే నూనె.
ఈ అబ్బాయి ఓనర్ గారు వాళ్ళ అబ్బాయి అండి. అందరూ కుటుంబ సమేతంగా చేసుకుంటున్నారు వ్యాపారం.
స్వామి ఆ సాంబశివ స్వామేనండి. స్వామి మాల శివ
అందరూ కుటుంబమేనండి, వాళ్ళ కుటుంబం వాళ్ళు చేసుకోవటమే. రెండో వర్కర్ లేకుండా పిండ్లు కానీ ఏం సరే మొత్తం ఏ టు జెడ్ వాళ్ళ స్వహస్తాలతోటి నాలుగు గంటలకు స్టార్ట్ అవుతారు, ఏడు గంటలకు వ్యాపారం స్టార్ట్ అయ్యిద్ది. అదండి వీళ్ళ కష్టార్జితం అనమాట. అందరు వీళ్ళే క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తున్నారంటే స్వామి చెప్పారు. నూనె కానీ పిండ్లు కానీ మినపప్పు కానీ ఏం సరే బ్రాండెడ్ కాబట్టి అండి జనం కూడా బాగా వస్తారు.
ఇన్స్టా ఇన్స్టాగ్రామా?
కాదు యూట్యూబ్,
ఇన్స్టా ఉందా అండి?
ఇన్స్టాగ్రామ్ లేదు.
నేనైనా ఒకటి స్వామి.
ఎందుకు పూరి
ఎందుకంటే వాళ్ళు మిస్ చేసేస్తున్నారు దోశలు
బాగా ఎక్స్పీరియన్స్ అమ్మా.
ఎనిమిది సంవత్సరాల నుంచి మేడం.
అదే
కాబట్టి దోశలు రౌండ్గా వస్తున్నాయండి బాగా.
సూపర్ అసలు. బాగా రష్, బాగా హడావుడి, బిజీ బిజీగా ఉంటారు.
ఇంకోండి ఓనర్ గారు స్వామి వేస్తున్నారు మరలా. ఒకలే చేయాలి లేదండి, ఎవరు పడితే వాళ్ళు అనమాట టకా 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 చేసుకోవటమేనండి. ఈ పదకొండు గంటల లోపు వ్యాపారం. కొడుకు లేదు, ఓనరు లేడు, తమ్ముడు లేదు, వాళ్ళ మిస్సెస్ లేరు. ఎవరి పని వాళ్ళు టక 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 చేసి చూసుకోవటమేనండి. అంత బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇంతేనండి వ్యాపారం అంటే కుటుంబపరంగా చేసుకుంటేనే రూపాయి మిగిలిద్ది. కూలోళ్ళని పెట్టుకొని వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటా
మీ ఛానల్ మీ ఛానల్ కూడా మా కుటుంబ సభ్యులు
అట్లానే స్వామి మమ్మల్ని కూడా ఉంచుకోండి స్వామి, మేము కూడా వస్తాం.
అండి స్వామి.
పాలసీలను కడతాంగా మేము కంపల్సరీ, ఏ పోయినా
చూసారా ఎలా పొంగాయో
బ్రహ్మాండంగా.
పూరి అనేది అలా ఉండాలి.
స్వామి చూడండి ఉల్లిపాయ దోసేశారు, ఉల్లిపాయ దోశ చేస్తున్నారనమాట. అంతే అండి, కుటుంబ సభ్యులు మాకు చక్కగా ఉంటే తలా చేసుకుంటే రూపాయి మిగిలిద్దండి.
ఐక్యంగా ఉంటే, యూనిట్గా ఉంటే అన్ని పనులు.
చక్కగా చేసుకోగలుగుతారు. ఐక్యత లేకపోతే యూనిట్ లేకపోతే ఏముందండి?
ఏముంది చూడండి, అట్ట మడతేస్తున్నారు స్వామి. ఆ స్వామి ఇడ్లీ చేస్తున్నారు
తిను.
చూడండి. ఇప్పుడు దోశ వేసారు, అమ్మటి ఇడ్లీ కాడికి పోయారు. టక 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 చేసుకుంటున్నారండి. ఈ నాలుగు గంటలే డ్యూటీ వాళ్ళది.
ఇలా అంటే బాగా ఇష్టం కదండి మాకు. కష్టపడే వాళ్ళంటే ఇష్టం మాకు, బాగా లైక్ చేస్తాం కదా మన అందరం కూడానండి.
మాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ కుటుంబ పరంగా అందరూ కూడా ఒకళ్ళు ఒక చోటే కాదు, ఆల్రౌండర్స్ అన్నమాట.
ఆ,
క్రికెట్ ఆల్రౌండర్స్ ఉంటారు చూడండి, ఆ టైపులో టీమ్ స్పిరిట్ లాగా ఇల్లు, భార్య భర్త కొడుకు తమ్ముడు అందరూ
అవును అవును. ఆ.
మైదా మైదానం మొత్తం వాళ్ళదేనండి.
కాకపోతే
ఇక్కడ టిఫిన్ మైదానం మొత్తం వాళ్ళదే. అట్లా ఉంటే హ్యాపీగా ఉంటుంది.
తిను, ఏం కాదు తిను. ఏమన్నాడు తిను, నేను చూసాను కానీ తిను స్వామి, మా ఫ్రెండ్ వాళ్ళ స్వామి.
ఎవరు ఎవరు స్వామి? స్వామి
తిను స్వామి, తిను, ఏం కాదు తిను.
తినమ్మా స్వామి, తినమ్మా, నీకు నచ్చినవి తిను, ఇష్టం వచ్చినవి తిను.
తిను, ఒకటి తిను.
మూడు చేతులు రెండు చెప్పాను ఆ సామాన్లు మనకి.
ఇదిగో ఇది తీసుకో.
అన్న వాళ్ళు రెండు ఉల్లిపాయలు వేశారు.
సరే కూర్చో, కాళ్ళు
ఒకటి
తిను.
మొత్తం నాలుగు ఉల్లిపాయ దోశ ఇస్తాను, ఆ నలుగురు పెట్టేసాను నన్ను.
స్వామి ఎలా ఉందమ్మా టిఫిను?
రోజు
దోశ చట్నీ బాగుందా?
రెగ్యులర్గా వస్తాం.
ఆ? మేము మీరు ఇక్కడికే వస్తారు. ఓకే ఓకే, సూపర్, ఎంజాయ్ చేయండి. మనకి హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మనం ఇది చూసుకుంటాం కదా, పిండ్లు కానీ ఇవన్నీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటాం కదా.
ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తాం, ఇక్కడనే పార్సల్ కూడా ఇక్కడికి తీసుకెళ్తాం.
ఇక్కడి నుంచే పార్సిల్ కూడా తీసుకెళ్తారు. ఓకే ఆ, ఓకే.
బాగుంటుంది.
ఇదిగోండి ఇడ్లీ వేస్తున్నారు. ఈ క్లాత్లో పెట్టేసేసి ఇడ్లీ వేస్తారు.
Double nine double zero మా ఇద్దరి పేర్లండి. పొద్దున్న మీరు ఎలా వస్తారండి? బండి వస్తాయండి. ఇన్ని పిండి ఇన్ని ఆటో ఉందా?
ఇడ్లీ పాత్రలో పెట్టేసేస్తారండి.
అందులో షాప్ ఆడ పెట్టుకుంటాము. ఎర్లీ మార్నింగ్ బండిలో అన్నీ తెచ్చుకుంటాము. తెచ్చుకొని మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు మొత్తం క్లీనింగ్ క్లీన్ చేసి
గంట గంట సత్యాన్ని అక్కడ పెట్టుకుంటారు కాదు
నువ్వు వీడియోలు కాదు, ఆడియన్ దోశ మొత్తం ఇంక రెండు వేయాలి.
స్వామి. వీడియో కాదు సార్, చేస్తున్నారు స్వామి. స్వామి
తీయాలమంటా మమ్మల్ని.
ఏం తీస్తున్నారు సార్ మీరు?
మా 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 సాములే కాబట్టి కొంచెం కామెడీగా వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటూ చేస్తాం, సరదాగా నవ్వుతాను చేస్తాం.
అంతే క్లోజ్గా ఉంటారు కదండి. అవునండి. ఇప్పుడు ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమున్నది అంటాం కదా, అలా హాయిగా ఆడుతూ పాడుతూ చేస్తుంటేనే పని అనేది చేసినట్లు ఉండదండి.
తర్వాత మూడు కారం దోశ.
ఏ సార్ మళ్ళీ పెట్టారా?
ఎలా ఉంది స్వామి టిఫిను? స్వామి ఎలా ఉన్నదండి?
బాగానే ఉంది మేడం.
బాగుందా? టేస్ట్గా ఉన్నదా?
బాగానే.
దోశ కర్రీనాను ఏం వేసుకున్నారు? చట్నీనా?
నేను పూరి కూర.
ఉల్లి దోశ బాగుంది.
పూరి కడతాను.
ఏం లేదు.
మనీ స్వామి
ఊ.
రెండు ఉల్లిపాయ దోశలే రెండేనా? ఆ రెండు బాబాయ్.
ఇదిగోండి బోండాలు, పూరీలు, ఇదేమో కారపొడి,
గ్యార ప్లేటు దోశ ముప్పై అరవై ఐదు,
ఇది వచ్చి ఇది వచ్చేసేమో టమాటా చట్నీ, ఇదే పల్లీల చట్నీనండి.
టమాటా చట్నీ, అది పూరీ కూర,
అదేమో అదేమో పూరీ కూర అండి.
గట్టి చట్నీ, అది పుదీనా చట్నీ అయిపోయిందండి.
Okay okay.
ఇదిగోండి ఆ స్వామి మీదమ్మా పిల్లలు లేదా? పూరి అంటే పెట్టే ఇక్కడ తినడానికి వేడిదే, ఇంకా ఫుల్ వేడి ఉంది. నాలుగు రెండు ప్లేట్లు కట్టేస్తుంది.
ఎంత పలసగా చేసినా సరే చక్కగా రోస్ట్గా వస్తాయి అన్నమాట. పేపర్ లాగా అలా బాగా కరకరలాడుతూ ఉంటాయి.
ఏం కారం అమ్మది?
ఇది మామూలు ప్యాకెట్.
లేకపోవడవి
అక్కడ పెట్టారు పార్టీ పెడుతున్నారు.
మీ ఇంట్లోనే చేసేస్తాం, కారం మాత్రం బయట.
నెయ్యి సన్ఫ్లవర్ ఒకటి, మళ్ళానేమో రుచి గోల్డ్ వాడతారటండి.
కారం బయట కొంటారా?
ఓనర్ గారు
అందరూ కొన్నారు ఇక్కడ. మా తెలిసింది కానీ చెప్పేది ఎవరు ఖాళీ ఓనర్స్.
స్వాములు కాబట్టి నీట్గా ప్రత్యేకంగా చక్కగా చేస్తారు. పరిశుభ్రం ముందు పరిశుభ్రం, అలాగే ఆరోగ్యం హెల్తీగా చేస్తున్నారు.
మా ఇప్పుడేనా? ఉల్లిపాయ ఉల్లిపాయ
ఉల్లిపాయ కాదు,
ఎలా ఉందమ్మా బాబు పూరి ఎలా ఉందమ్మా? టేస్ట్ బాగుందా?
బాగుంది.
ఓకే, రుచిగా ఉందా?
అవి ఎవరికి?
ఏమో అయిపోయి చెప్పాడు.
స్వామి ఎవరికి అయ్యి?
కారం దోశ లేదు అమ్మాయిలకి మూడు.
నాకు రెండు ఉల్లిపాయలు చేతి ఒకటే ఒకటి ఆపించాను నువ్వు.
ఏం ఆపిలా ఎందుకంటే ఇడ్లీ వేడి.
పూరి
చిన్న జాగ్రత్త.
అంటే కూర్చో, కూర్చోవా?
ఒక ఉల్లిపాయ ముందు అందులో ఎన్ని పెట్టుకో.
చూస్తున్నాం అయ్యప్ప.
అది రమేష్
ఉల్లిపాయ ఒకటి, ప్లేన్ ఒకటి.
మొత్తం ఆరు ప్లేన్ దోశలు రెండు ఉల్లిపాయ రావాలి. అక్కడి నుంచి చూడు, నాకు నీకేనా దోశ? నాకు ఆరు ప్లేను ఒక ఉల్లిపాయ కావాలి చూడు, రెండు ఉల్లిపాయ కావాలా?
బాగుంటాయి.
ఎలా ఉందమ్మా పూరి? టేస్ట్ బాగుందా? బాగుంది.
ఇది మంట పెంచండి. బాగున్నానా?
ఇదిగోండి ఇడ్లీ బోండా.
మైసూర్ బోండా, ఇడ్లీ మైసూర్ బోండా అండి. చట్నీ, కారపొడి, టమాటా చట్నీ,
ఆ, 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 టేస్ట్ చేయండి.
అదుర్సండి, బ్రహ్మాండంగా ఉంది. చట్నీ ఇడ్లీ కొంచెం కారపొడి అనుకుంటే
ఆ, ఆ,
బాగుందండి.
బాగున్నాయా?
ఇది మైసూర్ బోండా అండి,
ఉమ్,
బాగుందండి, క్వాలిటీ బాగుంది.
బాగున్నాయా? ఆ, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి. అక్కడ అబ్బాయి పూరీలు చేస్తున్నాడండి. పెండ్ అయిపోయింది కదా, బాగా బిజీ అన్నమాట. ఇక చూసారు ఇక్కడ మొత్తం కూడా
అయిపోతుంది ఇంకా ఒక నిమిషం.
దోశలు.
మూడు ప్లేన్లు పెట్టాను. ఎంత పెట్టారు? రెండు ఒకటి మూడు ఇంకోటి పెడుతున్నానా?
తర్వాత తర్వాత నాలుగు కానీ అని
ఉల్లిపాయ ఇదిగో ప్లేను.
మన ఇంట్లో తయారు చేసినట్టుగానే ఉంది. పిండి కూడా ఇడ్లీ కూడా సైజ్ చూసారా, పెద్ద పెద్ద సైజ్, మా ఇంట్లో మాదిరిగానే ఉంది. క్వాలిటీ మంచిగా మినప్పిండి క్వాలిటీ చూడగానే మనకు తెలిసిపోతుందండి ఎంత ఏ ఏ స్టేజ్లో ఉందా అనేది అర్థమైపోతుంది. చట్నీ కూడా బాగుందండి. పుట్నాలు, పల్లీలు, కొబ్బరి కూడా తగిలించారు, బాగుంది. బోండా కూడా స్మూత్గా మెత్తగా బాగుందండి. సైజ్ చూసారా, బాగుంది, మృదువుగా బాగుంది.
సార్లు పెట్టి చూస్తే సార్లు పెట్టి తింటామంట.
ఇదిగోండి లోపల కూడా చక్కగా ఉడికిపోయింది. మొత్తం లోపల కూడా పఫీగా ఉడికిపోయింది నీట్గా. సూపర్.
ఇగో ఉల్లిపాయ పార్సలు ఇంకోటి వేస్తా, ఐదు ఉల్లిపాయ సార్లు పెట్టేయండి, సార్లు పెట్టి
నేను శుభ్రంగా చేస్తున్నారండి, మెయింటైన్ చేస్తూ శుభ్రంగా ఉంది. స్వాములు కదా, అందరు స్వాములు వస్తున్నారు కదా, చాలా శుభ్రంగా చేస్తున్నారు. క్వాలిటీ కూడా సూపర్గా నచ్చింది. హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ఉంటేనే వస్తానండి నేను కూడా, బాగుంటేనే వచ్చేసేస్తాను. మీకు తెలిసిన విషయమేగా, క్వాలిటీ ఆరోగ్యం చూస్తాం కదా మనం.
ఉల్లిపాయ పార్సలు
బాగుంది, ఎక్సలెంట్, ఎమ్మీ ఎమ్మీగా సూపర్. ఈరోజు బ్రేక్ఫాస్ట్
నాలుగు ఉల్లిపాయ నాలుగు పేర్లు వేసేసాను, అది వేరేది. అయ్యే బాబు ఉల్లిగడ్డ పూరి పెట్టేయండి, అయిపోయింది అయిపోయింది.
పూరి అన్నమాట, చూసారా, సూపర్. గోధుమ పిండి అనమాట, ఆశీర్వాద గోధుమ పిండి అండి. కరకరలాగా అమృతమే.
చూసాం కదండి ఎంత కష్టపడుతున్నారో కుటుంబం అంతా కూడాను. ఏడు గంటల నుంచి స్టార్ట్ చేసుకుంటే మధ్యాహ్నం పదకొండు పన్నెండు అయిందండి. ఆదివారం రోజు వీడియోని అప్లోడ్ చేశానన్నమాట. ఇక క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు ముఖ్యంగా, అలాగే పరిశుభ్రంగా నీట్గా చేస్తున్నారండి. ప్రతి వాళ్ళు విజిట్ చేయండి తప్పకుండాను. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.